హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అండ్ మీ పర్సన్ దగ్గర నుండి లవ్ మెసేజెస్. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఫస్ట్ తను మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, హ్యాండ్ రిటెన్ మెసేజెస్ చూద్దాం. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికేనండి, సో అందరూ చూడొచ్చు, సెపరేషన్లో ఉన్నా కలిసి ఉన్నా ఓకే ఎవరైనా సరే వీడియో చూడొచ్చు. బట్ మీకు రీడింగ్ అనేది రెజనేట్ అవ్వాలి, అది important. I have too much going on my life. So right now me person లైఫ్లో చాలా జరుగుతుంది, like in a very negative way. అందుకే ఇక్కడ మీ పర్సన్ చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ తను ఎమోషనల్గా అయితే స్టేబుల్గా లేరు, ఈ మెసేజ్కి అర్థం. సో మేబీ మీ మధ్య ఇప్పుడు డిస్ప్యూట్స్ ఉన్నా, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోయినా, మీ పర్సన్ మీ కమ్యూనికేషన్ సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోతున్నా, మెయిన్ రీజన్ తన లైఫ్లో తనకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని అర్థం. అది ఫినాన్షియలీ అవ్వచ్చు, కెరియర్ వైజ్ అవ్వచ్చు, ఫ్యామిలీ వైజ్ అవ్వచ్చు. సో అందువల్లే మీతో కమ్యూనికేట్ చేయలేకపోతున్నాను అనే ఒక మెసేజ్ అయితే ఫస్ట్ మెసేజ్. సి ఏదైతే అన్నామో ఇక్కడ అన్నీ వచ్చేసినాయి. Third party first message. So మీ రిలేషన్షిప్లో ఎవరైతే ఆల్రెడీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్, ఇక్కడ message first message third party involve. So third party అని తెలిసినా సరే రిలేషన్షిప్లో ఆల్రెడీ మీ పర్సన్ కమిట్ అయినా మీరు మళ్ళీ మీ పర్సన్తో రిలేషన్షిప్ కమిట్ అవ్వడం. మీలో కొంతమంది మీ పర్సన్ మేబీ ఆల్రెడీ మ్యారీడ్ అని తెలిసినా మీ రిలేషన్షిప్ కంటిన్యూ చేయడం వల్ల ఇప్పుడు రైట్ now తను రెండు రిలేషన్షిప్స్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. So main third party issue వల్ల. సో మీరు ఇక్కడ థర్డ్ పార్టీ అవుతారు ఖచ్చితంగా అక్కడ మీ పర్సన్కి, మీకు మీ పర్సన్ రిలేషన్షిప్ థర్డ్ పార్టీ అవుతుంది. సో ఖచ్చితంగా ఇక్కడ తను రెండు రిలేషన్షిప్స్ బ్యాలెన్స్ చేయకపోవడం, తనకి ఏదైతే ఫ్యామిలీ ఉందో వాళ్ళతో ఇష్యూస్ రావడం వన్ ఆఫ్ the reason ఇక్కడ. అండ్ ఇక్కడ కొంతమందికి ఎవరైతే ఇంకా రిలేషన్షిప్లోనే ఉన్నారో, మీ ప మీ పార్ట్నర్కి వేరే పర్సన్తో సంబంధం లేదు. వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూ, థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ మేబీ ఒప్పుకోకపోవడం, మీ రిలేషన్షిప్ గురించి ఇంట్లో తెలియడం, ఇలా ఏదైనా అయ్యి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ ఇష్యూ వల్ల మీ పర్సన్ ఇంట్లో ఖచ్చితంగా చాలా ఇష్యూస్ అయితే నడుస్తున్నాయి. And I want express my love. ఖచ్చితంగా తనకి మీరంటే ఇష్టం ఉంది, ఇంకా తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది. బట్ రైట్ now ఉన్న సిచ్యువేషన్లో తను మిమ్మల్ని కమ్యూనికేట్ చేయడం కానీ, మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం కానీ, మీకు కాల్ చేయడం కానీ, లేదా టెక్స్ట్ చేయడం కానీ అవ్వక తను చెప్పట్లేదు. బట్ ఇంకా మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది, బట్ ఎక్స్ప్రెస్ చేసే ఆపర్చునిటీ అయితే లేదు, వే కూడా లేదు. అండ్ ప్లేయర్, సో ఇక్కడ ఏంటంటే మీరు తన్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. తను అంటే హానెస్ట్గా ఉండరు, ప్లేయర్ ఒక ఎనర్జీ, అది అమ్మాయినా అబ్బాయి అయినా. సో దానికి మీ పర్సన్ కూడా చాలా బాధపడ్డారు. Because నేను చాలా హానెస్ట్గానే ఇష్టపడ్డాను, సో నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు అనే ఒక ఫీలింగ్ కూడా మీ పర్సన్కి ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. Because card player energy. And family issues చెప్పాను కదా ఆల్రెడీ, ఫ్యామిలీ ఇష్యూస్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయని. ఖచ్చితంగా ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. ఎవరైతే మీరు ఆల్రెడీ మ్యారీ మ్యారేజ్ మ్యారీడ్ అయిన పర్సన్ అని తెలిసి కూడా మీ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యారో ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ వాళ్ళ ఇంట్లో తెలియడం కానీ, లేదా అనుమానం రావడం కానీ, అలాంటి వల్ల ఖచ్చితంగా ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్, ఫ్యామిలీ ఇష్యూస్. బట్ అలాగని మిమ్మల్ని పూర్తిగా let go చేయగలుగుతున్నారా? లేదు, మీరంటే కూడా ఇష్టమే మీ పర్సన్కి. సో ఇక్కడ మీ పర్సన్ ఫస్ట్ అక్కడ ఇష్యూస్ సెటిల్ అయితే కానీ మిమ్మల్ని అప్రోచ్ అయ్యే వే అయితే రైట్ నో నాకు కనిపించట్లేదు. అందుకే ఇక్కడ మెసేజ్ కూడా I have too much going on my life. So తన లైఫ్లో చాలా జరుగుతుంది కాబట్టి రైట్ నో మిమ్మల్ని అప్రోచ్ అవ్వట్లేదు అని ఒక message. And finances and career, financially కూడా మీ పర్సన్ రైట్ నో అంత స్టేబుల్గా లేరు. కెరియర్ వైజ్ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, job wise, business wise. So తను చాలా హెక్టిక్ ఫీల్ అవుతున్నారు. సో ఫస్ట్ తను ఎప్పుడైతే స్టేబుల్గా ఉండగలరో అవతల వ్యక్తిని కూడా స్టేబుల్గా ఉంచగలరు. అది ఏ రిలేషన్షిప్ అయినా ఎవరైనా సరే. ఫస్ట్ మనం బాగుంటేనే మన పక్కన వ్యక్తిని కూడా మనం బాగా ఉంచగలం. ఫస్ట్ మనం బాగా లేనిది పక్కన వ్యక్తిని బాగా ఉంచగలం. లేదా వాళ్ళ కోసం మనం ఎలా ఉన్నా పర్లేదు అనుకోవడం మూర్ఖత్వం. ఫస్ట్ మనం బాగుంటేనే మన పక్క వాళ్ళని కూడా చూడగలం. అందుకే ఎప్పుడు సెల్ఫ్ కేర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీ గురించి మీరు కేర్ తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో కూడా రైట్ now ఫినాన్షియల్గా అండ్ కెరియర్ వైజ్ కూడా తనకి ఇష్యూస్ ఉన్నట్టు కనిపిస్తున్నాయి. సో రైట్ now తను కెరియర్ మీద కూడా ఫోకస్ చేయాలి అన్నట్టు ఫిక్స్ అయ్యారు. And please wait for me. So ఇప్పుడు సిచ్యువేషన్స్ ఇప్పుడు అనుకూలంగా లేవు. Financially, job wise, family wise అంతా స్టక్ అయిపోయి ఉన్నారు మీ పర్సన్. అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ చెప్తున్న మెసేజ్ చూస్తుంటే అన్ని మెసేజెస్ కూడా చాలా ఒకటికొకటి సంబంధం, కో రిలేటెడ్. ఇక్కడ ఒకదానికొకటి సంబంధం లేనట్టే లేదు. ఇక్కడ మీరు తను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారని ఉంది, తను మీతో మాట్లాడాలని ఉంది, but family issues, career issues and third party situation, ఎవరైతే థర్డ్ పార్టీ ఉందో. సో అందుకే ఇక్కడ ఫైనల్ మెసేజ్ ఏంటంటే please wait for me. So ఇవన్నీ అయ్యే వరకు నా గురించి వెయిట్ చెయ్యి, మూవ్ ఆన్ అయిపోకు అని అయితే మెసేజ్. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఇక్కడ ఖచ్చితంగా ఈ మెసేజ్ మీకోసమే. So please wait for me.
సో మీ పర్సన్ అయితే సిచ్యువేషన్స్ అన్నీ సార్ట్ అవుట్ అయ్యేదాకా వెయిట్ చేయాలి ఆర్ వెయిట్ చేయమని మీకు మెసేజ్ ఇస్తున్నట్టు అర్థం ఇక్కడ. సో ఇక్కడ నాకు చాలామంది on and off relationship or complete separation relationship అయితే నాకు కనిపిస్తుంది. సో ఇప్పుడు రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం, దాని తర్వాత tarot మెసేజెస్ చూద్దాం. Romantic love messages. Under the deck separation, time apart from your partner is on the horizon. ఖచ్చితంగా మీలో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీరిద్దరు సెపరేషన్లో ఉన్నారు ఖచ్చితంగా. ఓకే, ఇక్కడ నాకు టూ మెసేజెస్ కనిపిస్తున్నాయి. First, forgive and learning. As you release and heal the past, your experience more love in your present. You experience more love in your present moment. So me person maybe మీకు మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని ఉండొచ్చు. ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు ఫర్గివ్ చేయండి. ఫర్గివ్ చేసి మీరు కొన్ని లెసన్స్ నేర్చుకోవడం వల్ల ఖచ్చితంగా ఈ ప్రెజెంట్ మూమెంట్లో మీరు ఎక్కువ లవ్ని ఎక్స్పీరియన్స్ చేయగలరు, ఎక్కువ పాజిటివిటీని ఎక్స్ప్రెస్ ఎక్స్పీరియన్స్ చేయగలరు మీ రిలేషన్షిప్లో. ఓకే, సో అది first message. And deception, someone is wearing a false self mask in this relationship. So మీలో కొంతమంది థర్డ్ పార్టీ అని తెలిసిన, ఆ రిలేషన్షిప్ కరెక్ట్ కాదని తెలిసిన, మీ పర్సన్ మేబీ మీతో నిజంగా గేమ్స్ ఆడుతున్నట్టు మీకు తెలిసిన, ఇంకా మీరు ఆ రిలేషన్షిప్లోనే ఉంటే అది మీకు నష్టం కలిగిస్తుందని ఇక్కడ మెసేజ్. Because deception అంటే someone is wearing a false self mask అంటే వాళ్ళు మీతో నిజాయితీగా లేరు అని అర్థం. ఓకే, ఒక మాస్క్ వేసుకుని ఉన్నారని అర్థం. సో దానికి మెసేజ్, కంటిన్యూస్ మెసేజ్ ఏంటంటే ఫ్రీ your self అంటే it's time to take back control of your life. So మిమ్మల్ని మీరు ఫ్రీ చేసుకోండి, which is very very important. So free చేసుకోవడం అంటే ఈ పర్సన్ let go చేయడం. Because తను మీకు సరైన ఇంపార్టెన్స్ ఇవ్వలేనప్పుడు, తను మిమ్మల్ని చీట్ చేస్తున్నారని తెలిసినప్పుడు, మిమ్మల్ని లైట్ తీసుకుంటున్నారని తెలిసినప్పుడు, ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది ఒకే ఒక message, free yourself. Because deception ఉంది అని అంటే ఆ రిలేషన్షిప్లో ఉండడం వేస్ట్, మీ ఎనర్జీ వేస్ట్, మీ టైం వేస్ట్. లేదు మీ పర్సన్ మంచి పర్సనే అని మీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా గెట్టింగ్ ఫర్గివ్ అండ్ లెర్నింగ్ చేయండి. అంటే క్షమించండి చేసిన తప్పుల్ని, అది అక్కడితో వదిలేయండి. మీరు పాస్ట్ని let go చేయాలి. Because as you release and heal your past, మీరు పాస్ట్ని హీల్ చేసుకుంటూ రిలీజ్ చేస్తేనే మీరు మీరు అనుకున్న పాజిటివిటీని అండ్ లవ్ని ఎక్స్పీరియన్స్ చేయగలరు. ఇక్కడ getting to know each other అంటే as you reveal your innermost selves to each other, your bond deepens. So ఎప్పుడైతే మీరు ఒకరినొకరు క్షమించుకుని ముందుకు వెళ్ళాలి అనుకుంటారో ఒకరు ఒకరు ఎక్కువ టైం స్పెండ్ చేయండి. మీ థాట్స్ ఏంటి, మీ పర్సన్ థాట్స్ ఏంటి అడిగి తెలుసుకోండి. దాన్ని బట్టి మీ ఇద్దరికి ఉన్న బాండ్ బాండ్ ఇంకా ఇంకా డీపెన్ అవుతుంది. ఓకే, ఇంకా స్ట్రాంగ్ అవుతుంది మీ ఇద్దరి మధ్య బాండ్. మీరు చేయాల్సిన పని ఇది. And retreat, it's time to disconnect from the world. So మీరిద్దరూ కొంచెం విడిగా టైం స్పెండ్ చేయండి స్పెండ్ చేయండి. లైక్ ఎక్కడికైనా ఊరికి వెళ్ళండి ఒక వారం రోజులు లేదా నాలుగు రోజులు, మీ మీ లేదా మీ రిలేషన్షిప్లో ఉన్న మీ పార్ట్నర్తో కలిసి ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. దానివల్ల కూడా మీ బాండ్ చాలా స్ట్రాంగ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మీరు చేయాల్సింది ఇదే. And love yourself first. So ఎవరైతే ఈ పర్సన్ నిజంగా ట్రస్ట్ వర్తి కాదు, ఈ పర్సన్ నన్ను చీట్ చేస్తున్నారని నాకు తెలుసు, బట్ నేను ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయాను, నేను ఈ పర్సన్ని ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం వల్ల రిలీజ్ చేయలేకపోతున్నాను అన్న వాళ్ళకి మెసేజ్ ఏంటంటే love yourself first. First మీరు మిమ్మల్ని ఇష్టపడండి. ఫస్ట్ మీరు మీకు ప్రయారిటీగా ఉండండి. Your self respect makes you more romantically attractive. ఎప్పుడైతే మనం సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉంటామో మనం అలాంటి వ్యక్తుల్ని మన లైఫ్లోకి ఆహ్వానిస్తాం. అంటే మనల్ని రెస్పెక్ట్గా చూసే వ్యక్తుల్ని. ఎప్పుడైతే మనం సెల్ఫ్ రెస్పెక్ట్ని పక్కకు పెడతామో మనకి వచ్చే పీపుల్, మన లైఫ్లోకి వచ్చే పీపుల్ కూడా అలాంటి వాళ్ళే ఉంటారు. లైక్ మనం సరిగ్గా ట్రీట్ చేయకపోవడం, డోర్ మ్యాట్లా ట్రీట్ చేయడం. సో ఫస్ట్ ఎప్పుడు మనం మనల్ని ఫస్ట్ పెట్టుకోవాలి. మనం ఫస్ట్ ప్రయారిటీ మనమే ఉండాలి. అది తప్పేం కాదండి, because మనకి మనం ఇంపార్టెంట్ కాకపోతే ఇంకెవరు ఇంపార్టెంట్, దాని తర్వాత ఎవరైనా సరే. సో ఫస్ట్ మీరు మిమ్మల్ని ఇంపార్టెంట్గా పెట్టుకోండి. Love yourself. మీ పర్సన్ చీట్ చేస్తున్నారు, మంచి పర్సన్ కాదంటే free yourself, love yourself. లేదు మీ పర్సన్ మంచి పర్సన్, సిచ్యువేషన్స్ వల్ల ఎలా ఉన్నారంటే టైం స్పెండ్ చేయండి, ఫర్గివ్ చేయండి, అండ్ ఇద్దరు గురించి తెలుసుకోండి. అప్పుడు మీ బాండ్ స్ట్రాంగ్ అవుతుంది. అండ్ ఎక్కడికైనా జర్నీ చేయండి, ట్రావెల్ చేయండి, ఇంకా ఇంకా మీ బాండ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. సో ఇప్పుడు tarot మెసేజెస్ చూద్దాం.
Under the deck nine of wheels, ten of swords, the moon, king of swords, queen of swords, knight of wands and six of cups. Oh my god, చాలా చాలా లాజికల్ థింకింగ్ ఉంది ఇక్కడ, because king of swords and over thinking కూడా ఉంది. సో మీ పర్సన్ ఖచ్చితంగా మీతో తిరిగి మాట్లాడాలని అండ్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీయూనియన్ కోసం అయితే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు, because six of cups. But right now తను ఉన్న పొజిషన్లో మేబీ తను ఇమీడియట్ యాక్షన్ తీసుకోపోవచ్చు, బట్ మీ గురించి అయితే చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ పర్సన్ మైండ్లో మీరు ఉన్నారు, అదే మెసేజ్ ఇక్కడ. అండ్ టెన్ ఆఫ్ సోర్స్, తను కూడా హ్యాపీగా అయితే లేరు, ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. రైట్ నో తను తన కెరియర్ మీద ఫోకస్డ్గా ఉన్నారు. ఆల్రెడీ మనకు వచ్చిన మెసేజ్ ఇది నైన్ ఆఫ్ పెంటికల్స్, because తను ఫినాన్షియల్లీ కూడా స్టేబుల్ ఉండాలని అయితే అనుకుంటున్నారు, because అది మీకు మీ రిలేషన్షిప్కి కూడా హెల్ప్ అవుతుందని. బట్ మీరంటే అదే ప్యాషన్, ఇష్టం అండ్ మాట్లాడాలని ఒక ఇంటెన్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. బట్ మీరు తనకి కరెక్ట్ పార్ట్నర్ అని కూడా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు, because king of swords and queen of swords couple ఇక్కడ, divine counterparts, divine feminine and divine masculine energies ఇక్కడ. And reconciliation, six of cups energy. So ఖచ్చితంగా సూన్ మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుతారు, ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలని కోరుకుంటారు. బట్ కొంచెం టైం అయితే పడుతుంది, because తను ఇంకా లాజికల్ థింకింగ్, ఓవర్ థింకింగ్లో ఉన్నారు. అండ్ టెన్ ఆఫ్ సోర్స్ అన్న కూడా న్యూ బిగినింగ్. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీ పర్సన్ మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ని మాట్లాడుకుని సార్ట్అవుట్ చేసుకోవాలని అయితే ఫిక్స్ అయ్యారు, because six of cups అంటే heart to heart conversations. Already మనకి రొమాంటిక్ లవ్ మెసేజెస్లో కూడా వచ్చింది, getting to know each other like. So ఎక్కువ మీతో టైం స్పెండ్ చేసి మీ మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ని అయితే తీసేయాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.